నమస్తే అండి, మాది శుభ రంగోలీ sarees పీవీటీ మార్కెట్. చాలా రోజులకు తీస్తున్నాము, ఈ మధ్యన వీడియో తీయలేదు. ఈ మా ఆషాఢ సేల్ పెట్టాం కదా, మేము ఇప్పుడు చూపించడానికి కోసము మీకు వీడియో ఈరోజు స్టార్ట్ చేసినాము. దీంట్లో ఈరోజు మీకు చూపించేది ఏంటంటే డిజిటల్ సాఫ్ట్ సిల్క్. ఇది టూ థౌజండ్ రూపీస్ మీకు after discount fifty percent discount thousand rupees పడుతుంది మీకు. దీంట్లో సింగిల్ కలర్స్ ఉంటాయి. ఇవి ఆఫర్లో ఉన్నాయండి మీకు two thousand rupees, one thousand రూపీస్కి వస్తుంది. కలర్ చూడండి మీరు.
బ్లౌజ్ పీస్ ఎలా ఉంటుంది సార్?
ఇది బ్లౌజ్ పీస్ అండి,
ఓకే, బ్రోకెట్ టైప్లో ఇచ్చేసి.
బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. చాలా సాఫ్ట్, చాలా క్వాలిటీ, హై క్వాలిటీ. ఇది మంచి ఆఫర్లో వచ్చినాయి, మా కంపెనీ వాళ్ళు ఆఫర్ పంపించారు. ప్రస్తుతం అయితే మా దగ్గర ఇప్పుడు కొన్ని కలర్స్ ఉన్నాయి. మీకైతే పది చీరలు చూపిస్తాము వీడియోలో. తర్వాత మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి కొనుక్కోవచ్చు. ఆన్లైన్లో వాళ్ళ అవసరం ఉంటే మీరు ఆర్డర్ పెట్టవచ్చు. స్క్రీన్ షాట్ పెడితే మేము రిప్లై ఇస్తాము. మంచి కలర్స్ అండి, ఎంత బాగుంది చూడండి, హైలైట్ కలర్స్. ఇది డిజిటల్ సాఫ్ట్ సిల్క్, ఇది పార్టీ వేర్, చాలా బాగుంటుంది, ఫైన్ క్వాలిటీ. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కలర్స్, చక్కటి ప్రింట్, గోల్డ్ బార్డర్, పళ్ళు వచ్చేసింది. ఇది బ్లౌజ్. దీని కాస్ట్ వచ్చి టూ థౌజండ్ రూపీస్, మీకు థౌజండ్ రూపీస్ పడుతుంది. బెస్ట్ ప్రైస్. షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నాము ఆషాఢ మాసంలో. అలా ఉంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. టెన్ కలర్స్ అవైలబుల్ అండి మీకు ప్రస్తుతానికి అయితే చూపిస్తున్నాము. కలర్స్ అయితే ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి. బట్ట మొత్తం చాలా అసలు క్లా ఫైన్ క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీరు ఇది ఇంట్రెస్ట్ తీసుకోవచ్చు. మీరు ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి తీసుకోపోవచ్చు. ఆన్లైన్ అవసరం ఉంటే మేము సింగిల్ పీస్ పంపించేస్తాం. ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా మాకు అవైలబుల్ ఉన్నది అవైలబుల్ ఉన్నది. Ram mango silk, చాలా బాగుందండి. మంచి ప్రింట్, కలంకారీ ప్రింట్ స్టైల్లో ఇచ్చిండు. పళ్ళు డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ అంటారు దీన్ని. ఇది ఫైన్ క్వాలిటీ హ్యాండ్ వాష్. దీని కాస్ట్ వచ్చి పదిహేను వందల రూపాయలు, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. నీకు ఆఫ్టర్ డిస్కౌంట్ సెవెన్ ఫిఫ్టీ వస్తుంది. ఏడు వందల యాభై నీకు ఆఫ్టర్ డిస్కౌంట్ సేల్లో వస్తుంది.
ఓకే సార్. ఆషాఢం శ్రావణం వరకే మళ్ళీ ఆషాఢం.
ఆషాఢ మాసం వరకు మీకు అన్ని ఇవన్నీ సెవెన్ ఫిఫ్టీకి ఒకటి. మీకు చాయిస్ ఉంటే మీరు చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మంచి క్వాలిటీ అండి, number one. Actually best price వచ్చినాయి, కంపెనీ వాళ్ళని పంపించారు వాళ్ళు ఆషాఢ మాసం కోసము. చాలా మంచిగా ఉన్నాయండి, బెస్ట్ ప్రైస్ అండి. సెవెన్ ఫిఫ్టీకి ఇంత మంచి ఐటమ్ కదండి. బయట షోరూంలో టూ థౌసండ్ రూపీస్ ఉంటాయి. మీరు అట్లా మా దగ్గర అట్లా కాదు. ఇది బ్యూటిఫుల్ క్వాలిటీ. ఇది ఖాదీలో Digital print, ఖాదీలో digital print.
Digital print.
ఇది కాస్ట్లీ ఐటమ్. ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ యాక్చువల్ దీని ఎంఆర్పి రెండు వేల రూపాయలు, మీకు డిస్కౌంట్ థౌసండ్ రూపీస్కి వస్తుందండి, వన్ థౌసండ్ రూపీస్.
ఓకే.
ఇది కలర్స్ అవైలబుల్ అండి. నీకు వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి నీకు ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చినట్టు,
Okay, plain blouse.
ఆ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిండు. పర్ఫెక్ట్ క్వాలిటీ, క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ అండి. ఇది నీకు ఆఫర్లో వస్తుంది. ఆషాఢ మాసం శ్రావణ మాసం డిస్కౌంట్ సేల్లో ఉంది ఇది ప్రస్తుతానికి.
Okay, కలర్స్ అన్నీ కూడా పేస్టల్ కలర్స్లోనే.
చాలా బాగున్నాయండి. నీకు బెస్ట్ ప్రైస్. మీరు డైరెక్ట్ ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి తీసుకొని పోవచ్చు మీరు, లేకపోతే ఆన్లైన్ బుక్ చేసినాక మేము పంపించే వాళ్ళం. కొరియర్ ఫ్రీ ఉంది, షిప్పింగ్ ఫ్రీ ఉంది ఆషాఢ మాసం.
దీని ప్రైస్ మళ్ళీ చెప్పండి sir.
Two thousand rupees, one thousand rupees offer discount, after discount one thousand rupees.
Thousand. Okay.
ఇది లెనిన్ కాటన్ అండి, beautiful quality. Thousand rupees after discount five hundred rupees వస్తుంది. ఫైవ్ ఐదు రూపాయలకు ఒకటి చీర, థౌసండ్ రూపీస్. దీనికి ఆషాఢ మాసం డిస్కౌంట్ సేల్లో మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వస్తుంది. మీకు ఎన్ని కావాలో తీసుకోండి. ఇందులో ఈ డిజైన్ ఎన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో కలర్స్ ఇంకా వేరే కలర్స్ ఉన్నాయి. ఇగో ఇట్లా
Linen
Lenin linen cotton అండి. మీరు వాళ్ళకి ఇట్లా పెట్టుబడులు బాగుంటుంది. థౌసండ్ రూపీస్ ఎంఆర్పి రేటు, మీకు ఇచ్చేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. ప్రస్తుతానికైతే మీకు పదిహేను చీరలు చూపిస్తాము వీడియోలో. తర్వాత మాకు అవైలబుల్స్ ఉన్నాయి. బల్క్ బల్క్లో కూడా అవసరం అంటే తీసుకుపోవచ్చు మీరు. ఇరవై ముప్పై ఇస్తాం హోల్సేల్ అండి.
హోల్సేల్. Soft silk
Soft silk digital print చాలా బాగుంది. విత్ జకాట్ బార్డర్ వచ్చేసింది. నీకు పళ్ళు వచ్చేసి బాగుంది చాలా. బ్లౌజ్ వచ్చేసి నీకు చూపిస్తాను ఏమొచ్చిందో. స్మాల్ ప్రింట్ ఇచ్చిన బ్లౌజ్ బాగుంది, చాలా బాగుంది. బ్లౌజ్ చాలా బాగుంది. ఇలా వచ్చేసి మీకు దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్. మీకు after discount seven fifty,
just seven fifty,
just seven fifty మీకు Free courier.
free courier.
మీకు దగ్గర ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు మీరు. మీకు మీకు దీంట్లో దీంట్లోనే సేమ్ కొద్దిగా బట్ బట్ట కొద్దిగా డిఫరెంట్, సేమ్ రేట్లో.
చాలా స్మూత్ ఉందండి, చాలా స్మూత్ ఉంది. సాటిన్ బార్డర్ టైప్లో అయితే వచ్చేసింది. చాలా బాగుంది. మీరు అఫీషియల్గా బయటకు వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవచ్చు. చాలా బాగుంది ఈ sarees అయితే. Same price.
ఇది చూడండి డోలా సిల్క్, ఇది
ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న sarees అండి. ఈ కలర్ ట్రెండింగ్లో ఉంది. చాలా అంటే చాలా మంది చాలా మంది తీసుకుంటున్నారు కూడా. దీంట్లో డిజైన్స్ అనేవి మనకి చేంజ్ అవుతాయి. బార్డర్ చూడండి ఎంత బాగుందో design.
బెస్ట్ ప్రైస్ అండి.
Okay,
Best price fifty fifty hundred rupees అండి. After discount seven fifty only,
just seven fifty rupees. మళ్ళీ free Shipping, free షిప్పింగ్లో ఇస్తున్నారు.
wholesale price.
ఏదైనా కావాలంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే కొరియర్ చేస్తారు.
చూడండి ఇది రా సిల్క్ అండి.
Raw silk. Okay,
Raw silk with digital print, best price అండి. మీకు సెవెంటీన్ హండ్రెడ్ అండి, ఎయిట్ ఫిఫ్టీ వస్తుంది మీకు, Only eight fifty అండి.
eight fifty.
Colours available, best price, fine quality. మీకంతా హోల్సేల్.
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ వచ్చేసి నీకు స్మాల్ ప్రింట్ అండి, సూపర్ వచ్చిందండి బ్లౌజ్.
ఓకే, స్మాల్ ప్రింట్, చిన్న చిన్న బూటీ డిజైన్ కూడా వచ్చేసింది మధ్యలో. Okay, eight
only eight fifty అండి. మీకు free shipping ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఇక దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి కొంటపోవచ్చు, లైవ్లో వచ్చి కొంటపోవచ్చు. ఎన్ని ఉంటే అన్ని నచ్చిన ఇచ్చేస్తాము.
soft dola silk. Okay
ఇది ఎంఆర్పి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్, మీకు సెవెన్ ఫిఫ్టీ వస్తుందండి, బెస్ట్ ప్రైస్.
okay,
blouse చూసారా, బ్యూటిఫుల్ బ్లౌజు. నీకు ఇలా అన్ని కలర్స్ వస్తాయి. మీకు ఎవరికైనా ఉంటే పం అవసరం ఉన్న వాళ్ళు వచ్చి, ఫంక్షన్ ఉన్న వాళ్ళకి వచ్చి కొంటపోవచ్చు, దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. ఆన్లైన్ బుక్ చేసినా కానీ మేము పంపించేస్తూ ఉంటాం కొరియర్లో. ఎస్, కొన్ని డబుల్ పీసులు ఉంటే సింగిల్ ఉంటే మీ చాయిస్. నేను ఒక రెండు కావాలన్నా కానీ మేము పంపించగలుగుతాం.
jute khadi.
Jute khadi అంటే దీని దారం దొడ్డుకుంటుంది కదా, జూట్ ఖాదీ అంటారు భాష, మగ్గం భాషలో. ఇది కొత్త ఐటమ్ అండి, పర్ఫెక్ట్ ఉంది,
ఓకే, బ్లౌజ్ పీస్ ఎలా ఉంటుందండి?
సూపర్ వచ్చిన. ఇది ఇవన్నీ హ్యాండ్లూమ్ అండి, పర్ఫెక్ట్ అండి. దీని కాస్ట్ వచ్చి మూడు వేల రూపాయలు, అప్పుడు డిస్కౌంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది మీకు.
ఓకే, ఫిఫ్టీన్ హండ్రెడ్ అఫీషియల్గా ఉంటుందండి.
అఫీషియల్ ఇది, ఇవి దొరికేయండి.
చాలా బాగుంది.
మాకు కంపెనీ వాడు రిక్వెస్ట్ చేస్తే కొన్ని పంపించాడు.
ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ కూడా ఒకసారి చూడండి, చాలా బాగా ఇచ్చేసారు. చాలా బాగుంది.
ఎస్ అట్లే
చిన్న బార్డర్ ఇచ్చేసారు. ఒకసారి ఇది చూడండి, టెంపుల్ డిజైన్ కూడా వచ్చేసింది మనకి బార్డర్లో. ఇలా ప్లెయిన్గా ఇచ్చేసి టెంపుల్ బార్డర్ ఇచ్చారు. చిన్న చిన్న బూటీ డిజైన్ అనేది saree మొత్తం వచ్చేసింది. దీంట్లో కలర్స్ కూడా బాగున్నాయండి.
చూడండి, చాలా బాగున్నాయి కలర్స్ ఇవి. మీకు ఇంట్రెస్ట్ బెస్ట్ ప్రైస్ అండి, మూడు వేల రూపాయలు, నీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
చాలా తక్కువ ప్రైస్ కూడా వస్తుంది.
Three thousand cost, fifteen hundred rupees మీకు M R P rate after discount.
Okay, ఇన్ని కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కలర్స్ అండి. నేను దగ్గర నుంచి కూడా మళ్ళీ చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్స్ అయితే. అండ్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, అఫీషియల్గా ఉంటుంది. నేను ఫస్ట్ ఆల్రెడీ చెప్పాను, చాలా బాగుంటుంది.
దీంట్లోనే సేమ్ అదే ప్రైస్లో డిజైన్ చేంజ్. పదిహేను జూట్ అమ్మ.
ఇది కూడా జూట్ అయినా సార్? ఓకే, జూట్లోనే ఇంకొక మోడల్ చూపిస్తున్నారండి. ఇది చూడండి, చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసింది మనకి. ఇలా లైన్స్ లా ఇచ్చేసారు, మధ్య మధ్య చిన్న చిన్న బూటీ డిజైన్ టైప్లో అయితే వచ్చేసింది, లైన్స్ టైప్లో.
పళ్ళు బాగా వచ్చిందండి.
పళ్ళు బాగా వచ్చింది, బ్లౌజ్ పీస్ కూడా బాగుందండి, చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా సేమ్.
దీని సేమ్ మూడు వేల రూపాయలు నీకు పదిహేను వందలు పడుతుంది. Three thousand rupees fifteen hundred పడుతుంది.
ఓకే
మీకు లోకల్ ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళైతే వచ్చి కొట్టపోవచ్చు. మీరు order online order అవసరం అంటే పంపించేస్తాము.
okay
స్టాక్ ఉన్నంత వరకే. ఫస్ట్ షోలో వెళ్ళిపోతున్నాయి.
ఓకే
మీరు జల్ది చూసి రిప్లై ఇవ్వండి, మేము మీకు వెంబడే పంపించేస్తాం కొరియర్లో.
okay
shipping free అండి.
ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ జూట్ sarees అనేవి అందరి దగ్గర ఉండవండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, కొంతమంది దగ్గరే ఉంటుంది కాబట్టి వెంట వెంటనే సేల్ అవుతూ ఉంటాయి. వేరే ఫ్యాన్సీ అంటే చాలా షాప్స్లలో ఉంటాయి, బట్ ఇలాంటి కలెక్షన్ అయితే అన్ని దగ్గర అన్ని షాపులలో ఉండవు కాబట్టి కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్ చేయండి, కొరియర్ అయితే చేస్తారు. ఇంకా స్టోర్కి విజిట్ చేస్తే ఇంకా చాలా కలెక్షన్ కూడా చూడొచ్చు.
ఇది రామాంగో క్లాత్,
రామ్యాంగో, ఓకే,
రామాంగో క్లాత్ అండి. ఇది దీని ఎంఆర్పి వచ్చేసి ఫోర్ థౌసండ్ రూపీస్, మీకు టూ థౌసండ్ రూపీస్ వస్తుందండి. చాలా క్వాలిటీ అండి. హ్యాండ్లూమ్లో బ్లౌజ్ వచ్చేసి నీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
చిన్న చిన్న బూటీ డిజైన్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది.
సారీ చూడండి, ఇది బ్లౌజ్ అండి. సారీ అంత ఇచ్చే నీకు ఫుల్ ఆల్ ఫుల్ లాస్ట్ వరకు బుట్ట వస్తుంది. మొత్తం హ్యాండ్లూమ్ అండి ఇది. ఇది కొత్త ఐటమ్ అండి ఇది రామ్యాంగో సిల్క్. దీని కాస్ట్ వచ్చి four thousand rupees, after discount two thousand rupees, Ashadam sale discount.
Two థౌజండ్కే వచ్చేస్తుందండి.
మీకు కలర్స్ అవైలబుల్ అండి. ఇది ఒకటి చూడండి ఎంత బాగుంది. ఇది మంచి కలర్స్ అండి. ఇది
అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
చాలా బాగున్నాయండి. అటేష్ ఇది చూడండి, ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్. ఇది అప్పుడు ఇది దొరికాయండి మనకు, కొన్ని వస్తాయి.
Off white.
అటేష్.